Go. Go. Nothing can stop me. I'm all the way up. All the way up.
Hi guys, welcome back to our channel Anil gaming YT. అన్న, ఈరోజు టాపిక్ ఏంటో మీరు తమిళలో చూసే ఉంటారు అనుకుంటున్నా అన్న. అన్న, ఈరోజు టాపిక్ వచ్చేసి TONIGHT 12AM update అయితే నేను చెప్తాను అన్న. అన్న, ఇంకా మన వీడియో ఎవరన్నా కొత్త వాళ్ళు చూసింటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న, అలాగే షేర్ కూడా చేయండి అన్న. ఓకే అన్న, మనమైతే వీడియోలోకి వెళ్ళిపోయే ముందు అయితే మనమైతే 100 సబ్స్క్రైబర్స్కి అయితే దగ్గరలో ఉన్నామన్న. 100 సబ్స్క్రైబర్స్ అయిన వెంటనే అయితే నేనైతే రన్నింగ్ కోడ్ గివ్ అని అయితే ఇస్తానన్న. ఓకే అన్న, ఇంకా మనమైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామన్న. ఇదే ఈవెంట్ అన్న మనకైతే రేపు 23 డేట్ నాడు అయితే వస్తుందన్న. అన్న, ఈ ఈవెంట్ అయితే మనకైతే కన్ఫర్మ్ అయిపోయింది అన్న, మన ఇండియన్ సర్వర్కి అయితే కన్ఫర్మ్ అయిపోయింది అన్న. ఈ ఈవెంట్ ఈ పేరు వచ్చేసి లక్కీ వీల్ అన్న. ఈ ఈవెంట్లో అయితే మనకి ఎలైట్ పాసు, అలాగే బండిలు, అలాగే స్కేట్ బోర్డు, షూస్, క్లైమ్స్, అలాగే బాక్స్ ఎమోట్స్ అయితే ఉన్నాయన్న. ఓకే అన్న, ఇంకా మన వీడియో కొత్త వాళ్ళు చూస్తుంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న, అలాగే షేర్ కూడా చేయండి అన్న. ఓకే అన్న, బాయ్ బాయ్.
అయిపోయి అయిపోయి.
Go. Go. Nothing can stop me. I'm all the way up.